మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rana హీరోగా Teja దర్శకత్వంలో Nene Raju Nene Mantri సినిమా వచ్చి మంచి విజయాన్ని సొంతం చేసుకున్న విషయానికి తెలిసిందే. ఆ సినిమా తర్వాత వీరిద్దరి కాంబోలో Rakshasa Raju అనే సినిమా రాబోతుంది అంటూ చాలా రోజుల నుంచి వార్తలు వస్తున్నాయి. అయితే ఇప్పటి వరకు సినిమా గురించి ఎలాంటి అప్డేట్ లేదు. అసలు సినిమా ఉందా లేదా అనే అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. అలాంటి అనుమానాలు వచ్చిన ప్రతిసారి కూడా సినిమా ఉంది అంటూ ఒక పోస్టర్ లేదా ప్రకటన విడుదల చేస్తూ వస్తున్నారు. తాజాగా మరోసారి Teja ఈ సినిమాకు సంబంధించిన టైటిల్ పోస్టర్ ను విడుదల చేయడం ద్వారా అందరి దృష్టిని ఆకర్షించాడు. ప్రస్తుతం Rakshasa Raju సినిమాకు సంబంధించిన స్క్రిప్ట్ వర్క్ జరుగుతోంది అంటూ మేకర్స్ నుంచి ప్రకటన వచ్చింది. అన్ని వర్గాల వారిని ఆకట్టుకునే విధంగా ఈ సినిమా ఉంటుందని మరోసారి యూనిట్ సభ్యులు చెప్పుకొచ్చారు. Teja దర్శకత్వంలో వచ్చిన అహింస సినిమా హిట్ అయి ఉంటే ఖచ్చితంగా ఇప్పటికే సినిమా ప్రారంభం అయి ఉండేది. కానీ ఆ సినిమా నిరాశ పరచడంతో Rakshasa Raju సినిమా విషయానికి లో అనుమానాలు వ్యక్తం అయ్యాయి. అయితే తాజాగా విడుదల అయిన పోస్టర్ తో సినిమా ఉంటుంది అన్నట్లుగా చాలా మందికి నమ్మకం కలుగుతోంది. Rakshasa Raju అనే సినిమాలో Rana పాత్ర చాలా విభిన్నంగా ఉంటుంది అంటూ మొదటి నుంచి చెబుతున్నారు. సినిమాపై అంచనాలు పెంచే విధంగా Rana మరియు Teja ప్రకటనలు ఉంటాయి. కానీ సినిమా మొదలు అయ్యేది ఎప్పుడు అంటూ Rana అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. Rana హీరోగా మరో రెండు సినిమాలు కూడా రూపొందబోతున్నాయి. వాటితో పాటు ఈ సినిమా ఉంటుందేమో చూడాలి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.